ప్రకాశం జిల్లా కంభం ప్రభుత్వ ఆసుపత్రిలో స్వస్థ నారి స్వశక్తి పరివార్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ప్రధాన అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా మహిళల ఆరోగ్య పరిరక్షణకు ప్రత్యేకంగా ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. మహిళలకు అవసరమైన వైద్య పరీక్షలు, మందుల పంపిణీ నిర్వహించారు. మహిళల ఆరోగ్య సంరక్షణ సమాజ అభివృద్ధికి కీలకమని, ఈ తరహా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైద్య సిబ్బంది, అధికారులు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఖమ్మం సిహెచ్సిలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఇక్కడ మా యొక్క హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, ఇతర డాక్టర్స్ అందరం కలిసి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి గారు ఈ దేశంలో ఈ ప్రోగ్రాంని 17వ తారీఖు నాడు పెట్టడం కాదు కదా, వాళ్ళు దాన్ని పెట్టేవారు కదా. వాళ్ళు ఇప్పుడు మీకు ఒక టెస్టింగ్ ఇచ్చారనుకోండి, వైరల్ సంబంధించింది, ఎంత టైం చేస్తారు మీరు? హాఫ్ అన్ అవర్. అంటే వాళ్ళని వెయిట్ చేయమని చెప్పి మాకు రిపోర్ట్ ఇస్తారా? రిపోర్ట్ వాళ్ళ చేతికి ఇస్తే మీరు డాక్టర్ గారి దగ్గర తీసుకుంటారు. తర్వాత ఇంకా మిగతా టెస్ట్ ఏమేమి ఉన్నాయి మీ దగ్గర? గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన్నాను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా 2 సార్లు కరెంటు పోయింది. ఎందుకు కరెంట్ ఫ్రీక్వెంట్గా మనకు బ్రేక్ డౌన్ అవుతూ ఉంది? అట్లాగా అంటే మనకి ముందస్తుగా ఇంటిమేషన్ ఉండి వాళ్ళకి పవర్ని మీకు ఓపీస్ అన్ని బాగా అన్నీ వస్తూ ఉంటాయి కదా.
ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి సార్. అంటే కొంచెం సీజనల్ దానికన్నా ఫీవర్స్, వైరల్ టైప్లో ఫీవర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓవరాల్ ఓపీస్ ఎన్ని వస్తాయి? దాంట్లో ఉన్నటువంటి ఆ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఒక టీచర్కి ఒక డాక్టర్కి ఉండే సాటిస్ఫాక్షన్ మిగతా వాళ్ళకి ఎవరికి ఉండదు. టీచర్స్ ఎక్కడ కనపడినా
మళ్ళీ చేపిస్తాం.
అంటే డయాబెటిక్, హైపర్ టెన్షన్ పేషెంట్స్‌కి చూస్తాం సార్. ఇంకా ఎనీమియా, రక్తహీనత ఏమన్నా ఉన్నా చూస్తాము. వాళ్ళు ఏమన్నా కామన్ కంప్లైంట్స్ చెప్తారు కదా సార్.
డయాబెటిక్ కంప్లైంట్స్ ఎక్కువగా ఉంటున్నాయి. మీకు వచ్చే పేషెంట్స్ ఎంతమంది వస్తారు పర్ డే ఓపీస్ తీసుకున్నారు కదా?
తెప్పించారు సార్. మొన్న ఫండ్స్ వచ్చిన దాంట్లో అన్ని
ఇప్పుడు మీకు పేషెంట్స్ ఎంత రెగ్యులర్గా ఎంతమంది వస్తుంటారు డాక్టర్ గారు?
Average 20-25.
ఎక్కువ ఏంటి, నొప్పి పళ్ళ, రూట్ కెనాల్ ట్రీట్మెంటా, లేకపోతే రూట్ కెనాల్ చేస్తారా మీరు?
రూట్ కెనాల్ కూడా చేస్తాం సార్.
మీరు ఏంటి, ఎండిఎస్, బీడిఎస్?
చేస్తాం. బీడిఎస్.
బీడిఎస్. మరి బీడిఎస్ రూట్ కెనాల్ చేయొచ్చు.
దాంతోపాటు డయాబెటీస్, హైపర్ టెన్షన్
ఎన్ని వస్తున్నాయి మీకు? ఓపీ ఎన్ని వస్తున్నాయి?
90 నుంచి 100.
ఓకే.